ఫ్యూచర్ సిటీలో ఎనిమిది జోన్లు. సీఎం రేవంత్ రెడ్డి గారు ఫ్యూచర్ సిటీని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాడు కదా. సో న్యూయార్క్, సింగపూర్ లాంటి సిటీస్తో పోటీ పడే విధంగా నేను ఈ సిటీని తయారు చేస్తా అని ఆయన చెబుతూనే ఉన్నారు. సో దానికి తగ్గట్టుగానే ప్లానింగ్ కూడా జరుగుతుంది. అందులో భాగంగానే ఈ ఫ్యూచర్ సిటీలో మొత్తంగా ఎనిమిది జోన్లు అయితే తీసుకురాబోతున్నారు. సో వాటి గురించి డీటెయిల్గా అయితే చెప్తాను. సో వీడియో చాలా లాంగే అవుతుంది, కానీ చాలా షార్ట్గా చెప్పే ప్రయత్నం చేస్తాను. సో ఫస్ట్గా వచ్చేసి ఫ్యూచర్ సిటీ మనకు మొత్తంగా ముప్పై వేల ఎకరాలు రాబోతుంది. ఆ ముప్పై వేల ఎకరాలు కూడా ఫస్ట్ ఫేజ్లో పద్నాలుగు వేల ఎకరాలు రాబోతుంది. టోటల్గా యాభై ఆరు గ్రామాలు రాబోతుంది. ఈ యాభై ఆరు గ్రామాల్లో ఒకటేసారి రావట్లేదు, phase one and phase two ఈ రెండు ఫేజ్లలో వస్తుంది. సో ఫస్ట్ ఫేజ్ వన్ అనేది ఫస్ట్ జరుగుతుంది. సో ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళు సో చూసుకొని చేయాలి, ఎందుకంటే ఫేజ్ వన్ అనేది ఫస్ట్ కంప్లీట్ అవుతుంది, ఫేజ్ వన్ తర్వాతనే ఫేజ్ టూ స్టార్ట్ అవుతుంది. సో కాబట్టి జాగ్రత్తగా ఇన్వెస్ట్మెంట్ చేయాలి. అండ్ ఇప్పుడు ఈ యాభై ఆరు గ్రామాల్లో ఈ ఫ్యూచర్ సిటీ అనేది రాబోతుంది కదా. సో దీంట్లో ఎనిమిది జోన్లుగా రాబోతుంది. ఏంటా ఎనిమిది జోన్లు అంటే, ఫస్ట్గా చూసుకున్నట్లయితే educational zone. So educational zone అనేది దీంట్లో సో చాలా ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు, ఎందుకంటే ఇక్కడ ఇంటర్నేషనల్ లెవెల్ యూనివర్సిటీస్ని అయితే తీసుకురాబోతున్నారు. సో వాటి నేమ్స్ని కూడా మనకు మెన్షన్ చేశారు, కానీ ఇంకా ఎంఓఎస్ ఇవన్నీ కాలేదు కాబట్టి ఇక్కడ నేమ్స్ అనేవి చెప్పట్లేదు. సో ఇంటర్నేషనల్ యూనివర్సిటీస్ ఇక్కడ రాబోతున్నాయి. అవన్నీ కూడా ఒక్కో యూనివర్సిటీకి ఇరవై నుండి ముప్పై ఎకరాలు అయితే ల్యాండ్ని ఇవ్వబోతున్నారు. యాక్చువల్గా యూనివర్సిటీస్కి ల్యాండ్ అనేది చాలా ఎక్కువగానే తీసుకుంటారు, కానీ ఇక్కడ ఇరవై నుండి ముప్పై ఎకరాలు ప్రజెంట్గా ఇవ్వబోతున్నారు. సో ఫ్యూచర్లో దాన్ని పెంచే అవకాశం కూడా ఉంటుంది. అండ్ ఈ యూనివర్సిటీస్తో పాటు యూనివర్సిటీస్ లోపలే మనకు స్పోర్ట్స్ కాంప్లెక్సెస్ ఇవన్నీ కూడా ఉంటాయి. సో ఇలా ఎడ్యుకేషనల్ జోన్ని ఇక్కడ తయారు చేయబోతున్నారు ఇంటర్నేషనల్ యూనివర్సిటీస్తో. అండ్ సెకండ్ వచ్చేసి స్పోర్ట్స్ జోన్. సో ఈ స్పోర్ట్స్ జోన్ని వెయ్యి ఎకరాల్లో తీసుకురాబోతున్నారు. మనకు స్పోర్ట్స్ జోన్ అనేది ఇప్పటికీ హైదరాబాద్లో కావచ్చు, ఇండియాలో కావచ్చు, ఏ ఒక్క స్టేట్ కూడా స్పోర్ట్స్ సిటీ లాగా అయితే డెవలప్ కాలేదు. సో ఎందుకంటే అలాంటి ప్రయత్నాలు ఎక్కడా జరగలేదు. టూ థౌజండ్ త్రీ కంటే ముందు చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్లో ఒక స్పోర్ట్స్ సిటీని డెవలప్ చేద్దాము అని అనుకున్నారు. యాక్చువల్గా దానికి ల్యాండ్ కూడా కేటాయించారు. రీసెంట్గా మనకు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన ల్యాండ్కి సంబంధించి చాలా మనకు ఇష్యూ జరిగింది కదా. ఆ ల్యాండ్ సీఎం రేవంత్ రెడ్డి గారు సాఫ్ట్వేర్ కంపెనీస్కి ఇస్తాను, ఆక్షన్ వేస్తాను అంటే చాలామంది దాని మీద ఇష్యూ చేసి గొడవ చేశారు కదా. సో ఏ అది ఏ అయితే ల్యాండ్ ఉందో ఆ ల్యాండ్ అంతా కూడా యాక్చువల్గా అప్పట్లోనే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఒక సంస్థకు అప్పగించారు. అప్పగించి దాన్ని ఒక స్పోర్ట్స్ సిటీ లాగా డెవలప్మెంట్ చేయాలి ట్వంటీ ట్వంటీ వరకు అన్నది ప్లానింగ్. అయితే మనకు ఆ తర్వాత టూ థౌజండ్ త్రీ తర్వాత ఆయన ఓడిపోవడం జరిగింది. నెక్స్ట్ వచ్చిన వైఎస్ఆర్ గవర్నమెంట్ సో దాన్ని రద్దు కూడా చేయడం జరిగింది. సో దానివల్లే ఒకవేళ అది రద్దు కాకపోయి ఉంటే అలాగే ఆ గవర్నమెంట్ కంటిన్యూ అయినా ఇప్పటికీ హైదరాబాద్ అనేది స్పోర్ట్స్ సిటీ కూడా ఒక అడ్డాగా మారింది. సో అలాంటి ఒక స్పోర్ట్స్ సిటీని ఇప్పుడు ఫ్యూచర్ సిటీలో సీఎం రేవంత్ రెడ్డి గారు తీసుకురాబోతున్నారు. అందుకే దీనికి వెయ్యి ఎకరాలను కేటాయించారు. ఈ వెయ్యి ఎకరాల్లో దుబాయ్ స్పోర్ట్స్ సిటీ మోడల్గా దీన్ని డెవలప్ చేయబోతున్నారు. అది కూడా దుబాయ్ స్పోర్ట్స్ సిటీతో జిఎంఆర్ సంస్థ కలిసి దీన్ని అయితే నిర్మించబోతుంది. దీంట్లో యాభై ఎకరాల్లో ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో వరల్డ్ క్లాస్ లెవెల్ క్రికెట్ స్టేడియాన్ని కూడా తీసుకురాబోతున్నారు. సో ఇది స్పోర్ట్స్ జోను. ఆ తర్వాత చూసుకున్నట్లయితే A I zone, artificial intelligence. So ఈ రోజు ఈ జనరేషన్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యొక్క ప్రాముఖ్యత గురించి నేను చెప్పాల్సిన అవసరం లేదు. సో కాబట్టి దానికి అంత ప్రాముఖ్యత ఉంది. ఈ ఏఐ జోన్కి ఐదు వందల ఎనిమిది ఎకరాల్లో ఏఐ జోన్ అయితే ఏర్పాటు చేయబోతున్నారు. దీంట్లో మనకు డేటా సెంటర్స్, ఏఐ జోన్కు సంబంధించి అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సంబంధించి ఇప్పుడు డేటా సెంటర్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఆ డేటా సెంటర్స్ అనేవి అన్ని రకాల మనం ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయినా దాని త్రూయే పాస్ అవుతుంది కాబట్టి డేటా సెంటర్స్ అనేది చాలా కీలకము. మనం రీసెంట్గా చూసుకున్నట్లయితే వైజాగ్లో గూగుల్ యొక్క ఏఐ అతిపెద్ద డేటా సెంటరు వైజాగ్లో రాబోతుంది. సో అట్లాంటి డేటా సెంటర్స్ ఇప్పుడు ఈ ఫ్యూచర్ సిటీలో కూడా చాలానే రాబోతున్నాయి. అండ్ డేటా సెంటర్స్తో పాటు ఒక వరల్డ్ ట్రేడ్ సెంటర్ని కూడా వంద ఎకరాలు తీసుకురాబోతున్నారు. ఆ తర్వాత ఇన్నోవేషన్ హబ్స్, మనకు ఆల్రెడీ టీ హబ్ లాంటి ఇన్నోవేషన్ హబ్స్ ఉన్నాయి కదా, సో అట్లాంటి ఇన్నోవేషన్ హబ్స్ని కూడా ఇక్కడ ఏ జోన్లో తీసుకురాబోతున్నారు. సో మొత్తంగా ఏ జోన్లో డేటా సెంటర్స్, సాఫ్ట్వేర్ కంపెనీస్ వస్తాయి and world trade centers. So ఇట్లాంటి అన్నింటితో కూడిన ఏ జోన్ అయితే ఇక్కడ డెవలప్మెంట్ చేయబోతున్నారు ఐదు వందల ఎనిమిది ఎకరాల్లో. అండ్ నెక్స్ట్ చూసుకుంటే health care and medical tourism. So medical టూరిజానికి already Hyderabad అనేది ఒక పెద్ద హబ్. మీకు దేశ విదేశాల నుంచి చాలామంది టూరిజం పర్పస్ అంటే మెడికల్ టూరిజం ట్రీట్మెంట్ కోసమే ఇక్కడికి రావడం జరుగుతుంది. మెడికల్ టూరిజం పైన హైదరాబాద్కి వచ్చే రెవెన్యూ కూడా చాలా ఎక్కువే. ఎందుకంటే వేరే దేశాల్లో ట్రీట్మెంట్కి చాలా ఎక్కువ ఖర్చు అవుతుంది. అదే ట్రీట్మెంట్ చాలా అత్యున్నత ప్రమాణాలతో ఇక్కడ హైదరాబాద్లో మంచి ట్రీట్మెంట్ అయితే దొరుకుతుంది కాబట్టి ఇక్కడ మెడికల్ టూరిజం కూడా ఎక్కువే. సో అలాంటి మెడికల్ టూరిజానికి కూడా ఇక్కడ ఒక సెంటర్ని ఏర్పాటు చేయబోతున్నారు. దాన్ని ఆరు వందల అరవై మూడు ఎకరాలు ఏర్పాటు చేయబోతున్నారు. అయితే దీనిలో కేవలం మనకు హోమియోపతి అని కాకుండా సారీ అల్లోపతి అనే కాకుండా ఆయుర్వేదం కావచ్చు అండ్ హోమియోపతి కావచ్చు, అన్ని రకాల హెల్త్ సెంటర్స్ని ఇక్కడ ఏర్పాటు చేయబోతున్నారు. అండ్ వాటితో పాటుగా ముఖ్యంగా వెల్నెస్ సెంటర్స్, ఈ రోజుల్లో వెల్నెస్ సెంటర్స్కి చాలా ఇంపార్టెన్స్ అయితే ఉంది. సో అలాంటి వెల్నెస్ సెంటర్స్ని కూడా ఏర్పాటు చేయబోతున్నారు. సో అంటే ఇక్కడ ఈ హెల్త్ కేర్, మెడికల్ టూరిజంకి సంబంధించిన ఈ జోన్లో మొత్తంగా అన్ని రకాల హాస్పిటల్ ఫెసిలిటీస్ కానీ అండ్ అన్ని రకాలుగా ఒక మనిషి ఆరోగ్యంగా ఎలా ఉండాలో, ఎట్లాంటి ట్రీట్మెంట్ తీసుకోవాలో వాటికి సంబంధించినటువంటి అన్ని ఫెసిలిటీస్ని ఇక్కడ తీసుకురాబోతున్నారు. సో ఇది వచ్చేసి టోటల్గా ఆరు వందల అరవై మూడు ఎకరాల్లో ఏర్పాటు చేయబోతున్నారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి residential zone. So residential zone అనేది పదిహేను వందల ఎకరాల్లో రాబోతుంది. వీటిలో మెగా రెసిడెన్షియల్ లేఅవుట్స్ రాబోతున్నాయి. వీటిని స్వయంగా గవర్నమెంటే ఆ లేఅవుట్స్ని వేసి సేల్ కూడా చేస్తుంది. మనకు ఆల్రెడీ చూస్తున్నాం కదా, ఆక్షన్లో గవర్నమెంట్ ల్యాండ్స్ని ఆక్షన్ వేసి అమ్ముతున్నారు కదా. సేమ్ అలాగే వీటిని కూడా రెసిడెన్షియల్ లేఅవుట్స్గా డెవలప్మెంట్ చేసి డైరెక్ట్గా సేల్ అయితే చేస్తారు. అండ్ వాటితో పాటుగా వీటిలో స్కూల్స్ వస్తాయి, అండ్ మల్టీప్లెక్సెస్ ఉంటాయి, అండ్ కొన్ని హాస్పిటల్స్ కూడా వస్తాయి, హోటల్స్ వస్తాయి, రీటైల్కి సంబంధించినటువంటి షాప్స్ కూడా వస్తాయి. సో ఇట్లా అన్నింటితో కూడినటువంటి ఒక రెసిడెన్షియల్ జోన్ అనేది పదిహేను వందల ఎకరాల్లో రాబోతుంది. సో చాలా చాలా ఇంపార్టెంట్ ఇది, ఎందుకంటే రెసిడెన్షియల్ జోన్ అనేది మనం స్టార్టింగ్లో కొనుక్కుంటే చాలా తక్కువ ప్రైస్లో వస్తుంది. అదే అంతా డెవలప్మెంట్ అయిన తర్వాత కొనుక్కుంటే చాలా ఎక్కువ దీనికైతే మనం ఖర్చు పెట్టాల్సి వస్తుంది. సో ఇప్పుడు ఫ్యూచర్ సిటీ అండ్ ఎఫ్సిడిఏ లిమిట్స్లో ఉన్నటువంటి ల్యాండ్స్కి చాలా డిమాండే ఉంది, ఎందుకంటే ఈ ఫ్యూచర్ సిటీ ఇంత బాగా అభివృద్ధి చెందబోతుంది కాబట్టి. సో ఇలాంటి ఫ్యూచర్ సిటీలో ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే హైవే ఫేసింగ్తో ఫ్యూచర్ సిటీ లిమిట్స్లో మనమైతే ఒక మంచి లేఅవుట్ని అయితే తీసుకొచ్చాము. హైవే ఫేసింగ్లో ఉంటుంది, చాలా మంచి కమర్షియల్ లేఅవుట్ ఇది. కేవలం పదిహేను వేల రూపాయల గజానికి మాత్రమే మనము ఇక్కడ ల్యాండ్ అయితే ప్లాట్ని అయితే ఇస్తున్నాము. D T C and RERA approve layout, highway ఫేసింగ్తో అన్ని డెవలప్మెంట్స్ ఆల్రెడీ కంప్లీట్ చేయబడే మనమైతే ఈ ప్రాజెక్ట్ని అయితే ఇస్తున్నాము. సో ఫ్యూచర్ సిటీలో ఇన్వెస్ట్మెంట్ చేసే ముందు ఎక్కడెక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనేది చాలా డీటెయిల్గా తెలుసుకొని ఇన్వెస్ట్మెంట్ చేయండి. రాంగ్ ప్లేస్లలో ఇన్వెస్ట్మెంట్ చేస్తే అది రాంగ్ ఇన్వెస్ట్మెంట్గా ఉండిపోతుంది, దాని మీద మనకు రిటర్న్స్ రావడానికి చాలా టైం పడుతుంది. సో మనము ఈ ఫ్యూచర్ సిటీలో చాలా తక్కువ ప్రైస్లో పదిహేను వేలలోనే హైవే ఫేసింగ్ లేఅవుట్ అయితే ఇస్తున్నాము. సో చాలా మంచి ప్రైస్లోనే మనకి లేఅవుట్ అయితే వస్తుంది. సో దీనికి సంబంధించిన డీటెయిల్స్ కావాలంటే కింద ఉన్న నా నెంబర్కి కాల్ చేయండి. అండ్ హైదరాబాద్లో హైదరాబాద్కి అవుటర్ రింగ్ రోడ్ పరిధిలో మంచి విల్లా ప్రాజెక్ట్స్ కావాలన్నా కూడా నాకు కాల్ చేయండి. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే eco tourism. So eco tourism అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఎకో టూరిజంలో ఏమేమి వస్తాయంటే యాక్చువల్గా మనకు హైదరాబాద్లో ఫారెస్ట్ ఏరియాస్ చాలానే ఉన్నాయి. అలాంటి ఫారెస్ట్ ఏరియాస్ ఈ ఫ్యూచర్ సిటీ లిమిట్స్లో కూడా చాలా ఉన్నాయి. సో వాటిని టూరిజం పర్పస్లో దీన్ని డెవలప్ చేయాలనుకుంటున్నారు. వాటితో పాటు water towers and zoo parks లాంటివి కూడా వీటిలో ఏర్పాటు చేయబోతున్నారు. ఎకో టూరిజంకు సంబంధించి మనకు హైదరాబాద్లో ఆల్రెడీ కొన్ని థీమ్ పార్క్స్ వచ్చాయి. సో అట్లాంటి థీమ్ పార్క్స్ లాగానే వీటిని కూడా డెవలప్ చేయబోతున్నారు. దీనికి దాదాపుగా దాదాపుగా ఫైవ్ హండ్రెడ్ ఎకర్స్ వరకు కూడా దీనికి కేటాయించడం జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎంటర్టైన్మెంట్ జోన్. సో వీటన్నిటితో పాటుగా ఎంటర్టైన్మెంట్ జోన్ కూడా మనకు తీసుకురాబోతున్నారు. దీన్ని ఐదు వందల ఎకరాలు తీసుకురాబోతున్నారు. దీంట్లో బాహుబలి థీమ్ పార్క్ అని అండ్ ఫిల్మ్ సిటీ లాగా కూడా దీంట్లో ఈ ఎంటర్టైన్మెంట్ జోన్లో డెవలప్ చేయబోతున్నారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి అండ్ లాస్ట్ వన్ చాలా ఇంపార్టెంట్, ఇది manufacturing zone. So manufacturing zone అనేది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ఇదే ఎక్కువగా ఎంప్లాయ్మెంట్ అనేది క్రియేట్ చేస్తుంది కాబట్టి. సో ఈ జోన్కి రెండు వేల ఎకరాలను కేటాయించారు. సో వీటిలో ఇండస్ట్రీస్ వస్తాయి, మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్ వస్తాయి. సో అన్ని రకాల మ్యానుఫ్యాక్చరింగ్ చేసేటటువంటి కంపెనీస్ ఇక్కడ వస్తాయి. సో ఇలా మొత్తంగా ఎనిమిది జోన్లు ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ అవుతుంది. మ్యానుఫ్యాక్చరింగ్లో వర్క్ చేసే వాళ్ళు ఉండడానికి రెసిడెన్షియల్ జోన్స్ ఉంటాయి, వాళ్ళు చదువుకోవడానికి ఎడ్యుకేషనల్ జోన్స్ ఉంటాయి, వాళ్ళు ఆడుకోవడానికి స్పోర్ట్స్ జోన్ ఉంటుంది, అండ్ వాళ్ళ హెల్త్కి సంబంధించి హెల్త్ జోన్స్ ఉంటాయి, అండ్ వాళ్ళ ఆరోగ్యం బాగుండడానికి ఎకో టూరిజం కూడా ఇక్కడ ఉంటుంది. అండ్ వీటన్నిటితో పాటు ఎంటర్టైన్మెంట్ అనేది కూడా చాలా ముఖ్యం కాబట్టి సో ఎంటర్టైన్మెంట్ జోన్ కూడా ఉంటుంది. సో ఇలాగా వీటన్నింటితో కూడి ఒక మంచి ప్లానింగ్తోనే ఈ గవర్నమెంట్ అయితే ఫ్యూచర్ సిటీని డెవలప్ చేసే ఉద్దేశంతో ఉంది. అండ్ దీనికి సంబంధించిన వర్క్స్ కూడా ఫాస్ట్గానే జరుగుతున్నాయి. So next two to three years ఇంకా ఈ గవర్నమెంట్ టైం ఉంది కాబట్టి చాలా కాంక్రీట్గానే వర్క్స్ అయితే జరిగే అవకాశం ఉంది. సో కాబట్టి ఫ్యూచర్ సిటీని అస్సలు నెగ్లెక్ట్ చేయకండి. ఎందుకంటే చాలామందికి అపోహలు ఉన్నాయి, ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ అవుతుందో లేదనే అపోహలు ఉన్నాయి. ఈ అపోహల మధ్యన మనకు ఎఫ్సిడిఏ భవనానికి సంబంధించిన వర్క్స్ స్టార్ట్ అయినాయి. స్కిల్ యూనివర్సిటీకి సంబంధించిన వర్క్స్ దాదాపుగా కంప్లీట్ కావడానికి కూడా వస్తున్నాయి. కాబట్టి ఫ్యూచర్ సిటీలో తక్కువ ప్రైస్లోనే ఈరోజు ఇన్వెస్ట్మెంట్ చేస్తే సో ఫ్యూ లాంగ్ టర్మ్లో కానీ మనకు ఫోర్ టు ఫైవ్ ఇయర్స్లో కానీ మంచి రిటర్న్స్ ఖచ్చితంగా ఉంటాయి. సో ఇన్వెస్ట్మెంట్ చేసే ముందు అయితే ఖచ్చితంగా ఆలోచించుకోండి, మంచి ఏరియాలోనే ఇన్వెస్ట్మెంట్ చేయాలి. మనము ఫ్యూచర్ సిటీలో హైవే ఫేసింగ్, సాగర్ హైవే ఫేసింగ్లో ఒక మంచి లేఅవుట్ అయితే తీసుకొచ్చాము. ఈ ప్రాజెక్ట్ మనకు గ్రీన్ఫీల్డ్ హైవే, ఫ్యూచర్ సిటీ నుంచి అమరావతికి వెళ్ళే గ్రీన్ఫీల్డ్ హైవే కూడా ఈ ప్రాజెక్ట్ దగ్గరలో ఉంటుంది. అండ్ హైవే ఫేసింగ్లో ఉంటుంది కాబట్టి కమర్షియల్ లేఅవుట్ కేవలం పదిహేను వేల రూపాయలకు గజానికి మాత్రం మనం ఇస్తున్నాము. లెవెన్ ఎకర్స్లో ఉంటుంది. సో దీనికి సంబంధించిన డీటెయిల్స్ కావాలంటే వెంటనే కాల్ చేయండి. అండ్ ఈ వీడియోకి సంబంధించి మీకు ఇంకా ఏమైనా ఇన్ఫర్మేషన్ తెలిసినా, దీనికి సంబంధించిన ఏమైనా కామెంట్స్ చేయాలనుకున్నా కింద ఖచ్చితంగా కామెంట్ చేయండి. అండ్ ఫ్యూచర్ సిటీకి సంబంధించిన ఇంకా డీటెయిల్స్ కోసం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.